అందరికీ నమస్కారం. నేను komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ తులారాశి. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు మనం చెప్పుకున్నాం, మేషం ఉచ్చరాశి, దాని నుంచి ఏడవ స్థానం తులా అవుతుంది, సూర్యుడికి నీచ స్థానం. కాబట్టి తులారాశికి సూర్యుడికి నీచ స్థాన స్థితిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలగజేస్తాను టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకుందాం. జాతచక్రాల్లో చాలా చక్రాల్లో మనకి సూర్యుడు తులారాశిలో కనిపిస్తూ ఉంటాడు, చాలా చక్రాలు. కాబట్టి అలా ఉన్నప్పుడు ఆ సూర్యుడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనము వాళ్ళకి చెప్పడం కోసమే ఈ టాపిక్ ఈరోజు మనం. కనుక మనకి సూర్యుడు తులారాశిలో నీచ స్థానంలో ఉంటాడు కనుక ఇది ఏ పని చేయడానికైనా సరే ముందుకి వెనక్కి ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని పెట్టుకున్నా కానీ ముందు నొయ్యి వెనక గొయ్యి అనేటటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. ముందు పోతేనేమో గొయ్యి, వెనకపోతే నొయ్యి, అంటే ఏదైనా సరే ఇబ్బందే. అలాంటి తత్వాన్ని ఎక్కువ వీళ్ళు కలిగి ఉంటేటటువంటి జాతకాలు. ఆరంభించిన పనిలో కష్టాలు నష్టాలు ఎదురైనప్పటికీ ఆ పనిని సగభాగంలో మాత్రం ఆపేస్తూ ఉంటారు. సదా ఇతరులతో ఏమనుకుంటున్నా అనేటువంటి భయాన్ని వీళ్ళు వేధిస్తూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి, ఏదో ఒక వ్యక్తి, మనం ఏమంటాం, అయ్యో వాడు మన గురించి ఏమనుకుంటున్నాడు, నేను jyothisham బాగా చెప్తున్నాను, నేను లేదో నేను చెప్పే విధానం ఏ విధంగా అంటే భయాన్ని వీళ్ళు ఎక్కువగా వీరిని వేధిస్తూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా న్యాయంగా వ్యవహరిస్తూ ఉంటారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇతరుల పట్ల దయా హృదయాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేసే తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేసి చితికిపోతూ ఉంటారు. ఇతరులకి చేసే సహాయం, ఇతరులకు కోసం చేసేటువంటి విషయాలు మనస్ఫూర్తిగా సహాయపడతారు. మనసులో ఒకటి బయట ఒకటి అసలు వీళ్ళు మాట్లాడలేరు. ఉన్నది ఉన్నట్టుగా కొండ బద్దలు కొట్టమంటారు. మీరు ఓడినే ఉంటారు. కొండ బద్దలు కొట్టడం అంటే ఉన్నది మాట్లాడతారు వీళ్ళు. అలాంటి తత్వాన్ని వీళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. ఒకటి గురించి కానీ పక్కన వాడి గురించి కానీ ఇంకొకటి చెప్పడం కానీ వీళ్ళు చేయరు. కానీ వీళ్ళు కూడా మైనస్ ఏంటంటే ఈ తులారాశిలో రవి ఉండటం వలన జీవితంలో ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ ఆటంకాలు ఎక్కువ కలగజేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఏ విషయాన్ని కూడా మనసులో ఒకటి బయటికి ఒకటి మాట్లాడలేరు కాబట్టి ఏ విషయాన్ని సరే దాచుకోకుండా వెంటనే అనేస్తూ ఉంటారు ముఖం మీద. ఇక బంధుమిత్రులతో కొంత సఖ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు.
ఇక బంధుమిత్రులు ఎవరైనా మీరు చిన్న మాట అంటే వాడిని ఎడంగా పెట్టేస్తూ ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది మనకి తులారాశిలో ఉన్నప్పుడు. కానీ తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు మనకి ఎక్కువ చెడు ఫలితాన్ని కలగజేయడానికి ఆస్కారం ఉంటూ ఉంటుంది. ఇది తులారాశి గురించి. తదుపరి మనము vruschika rasi లో సూర్యుడు ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం తెలియజేసుకుందాం. అందరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి అయ్యా కొద్దిగా. మీ భరద్వాజ్.